దిశగా పెద్దల సహకారంతో సాధించాలి. మన డిమాండ్లన్నీ కూడా రాజ్యాధికారం వస్తేనే అది జరుగుతుంది. కాబట్టి ఇట్లా అడిగితే ఇప్పటికే 78 ఏళ్ళు గడిచిపోయింది. ఇంకా ఎవరిని ఈ అగ్రవర్ణాలను నమ్మే పరిస్థితుల్లో లేము. కాబట్టి మనమందరం కూడా ఐక్యమత్యం ఉండి మన డిమాండ్లు సాధించే దిశగా ఈ మీడియా సోదరుల ద్వారా మనము చేసుకోవాలని సెలవు తీసుకుంటున్నాం. అడ్వకేట్ జేఏసీ పొన్నం దేవరాజు గారిని మాట్లాడవలసిందిగా ఒక 2 నిమిషాలు తర్వాత. ఇప్పుడు మన ఎస్సీ ఎస్టీ జాక్ మరియు ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు విషాధరన్ మహారాజ్ అన్న మాట్లాడవలసిందిగా.
సరే, ఇప్పుడు నేను మాట్లాడే మొదలు ఇంకా కొద్ది మంది పెద్దలు ఉన్నారు, ఒక్కొక్క నిమిషం మాట్లాడతారు. ఒక నిమిషం, ఒక్క నిమిషం. ఎర్ర సత్యనారాయణ గారు ఉన్నారు. దేవర తర్వాత మాట్లాడు. ఎర్ర సత్యనారాయణ గారు ఉన్నారా? వారు ఒక్క నిమిషం.
ఏదైతే నాకు వచ్చిన ఇన్విటేషన్ ప్రకారము మేము కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నాం. మొదటి నుంచి కూడా అదే అభిప్రాయము ప్రాపగండ చేస్తున్నాం. ఏంటిదంటే జీవోలతోటి అదేవిధంగా కోర్టులకు పోయే దారి నుంచి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ బీసీల రిజర్వేషన్ పెంపు కాలేదు అనేటటువంటి విషయం ఏదైతుందో అది మేము 1987 నుంచి కూడా ఏదైతే సమసంగ్రామ పరిషత్ నేను ఆ రోజు స్థాపించానో ఆ రోజు నుంచి కూడా మాకున్న అనుభవం ప్రకారము ఈ సబ్జెక్టు ఓపెన్ అయిన రోజు నుంచి కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం ఇది. ఎందుకంటే క్యాపులు లేనటువంటి కాలంలోనే 1987 లోపల ఎన్టీ రామారావు 44% రిజర్వేషన్లు పెంచితే కోర్టులు కొట్టేసినాయి. అయితే ఏంటిదంటే అందులో ఒక పాయింట్ ఏంటిదంటే లోకల్ బాడీస్కు అవి మినహాయింపించినాయి. బహుశా ఈ కోణంలో ఏమన్నా అవకాశం ఉంటుందేమో అనేటటువంటి ఒక ఆశాభావం ఉండే. అదేవిధంగా గతంలో ఎన్నడలేనటువంటి విధంగా 2019 లోపల నేను ఏదైతే ఎలక్షన్ పిటిషన్ వేసినో ఆ రోజున్నటువంటి ప్రభుత్వము 34% నుంచి 18%కు స్థానిక గ్రామ పంచాయతీ సంస్థ దాంట్లో రిజర్వేషన్లు తగ్గించినప్పుడు ఎలక్షన్ పిటిషన్ వేసినప్పుడు ఏదైతే అంతకృతమైనటువంటి ఈవెన్ దో క్యాప్ వచ్చిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో కూడా 32 సంవత్సరాల 34% అనేటటువంటి రిజర్వేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి, ఎబో 50% అనేటటువంటి కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఆ ఎస్టోపెల్ ఏదైతే మాకు 2013లో వచ్చిందో దాన్ని కంటిన్యూ చేయాల్సినటువంటి పరిస్థితి మీద మేము పిటిషన్ వేసినప్పుడు అప్పుడు హైకోర్టు ఏమైందంటే ఎలక్షన్ షెడ్యూల్ డిక్లేర్ చేసిండ్రు కాబట్టి మేము ఇంటర్ఫియర్ కాలేము అని చెప్పేసి అన్నది.
ఆ అవకాశం ద్వారానన్నా కానీ సేమ్ రూల్ ఆఫ్ లా ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతుందేమో అనే ఆలోచన విధానంతో మేము దాన్ని కొంత ఆశపడినటువంటి విషయం కూడా కొంత వాస్తవమే. అయితే ఏంటిదంటే దీన్ని అన్నిటికీ భిన్నంగా ఆల్రెడీ మేడ్ డెసిషన్ లాగా జనరల్ ప్రాక్టీస్కు విరుద్ధంగా జడ్జిమెంట్ రావడం అనేటటువంటిది ప్రజల్లో కానీ రెండు వర్గాలప్పుడే కానీ ఒక ఆశ అనేటటువంటి నిరాశ అయినటువంటి పరిస్థితుల పట ఈరోజు రాష్ట్రం మొత్తం అట్టుడుగుతున్నటువంటి పరిస్థితుల పట, అదేవిధంగా ఆ రోజు మేము ఏదైతే 2019 చేసినటువంటి కేసు 2024 కళ్ళకొచ్చు కులగన అనేటటువంటి సబ్జెక్ట్ కూడా వచ్చింది కాబట్టి ఆ కులగన అనే తీర్పు ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం విధులైనటువంటి పరిస్థితుల పట కులగణకు ముందుకు పోయింది కాబట్టి ఈ 37 సంవత్సరాల చరిత్ర లోపల ఏ కోర్టులలో కూడా ఎక్కడ కూడా రానటువంటి విధంగా కులగణన అంశం కూడా ఇక్కడ ప్రాక్టీస్లో వచ్చింది కాబట్టి ఈ కొన్ని అనుకూలతలు ఉన్నందుకు వస్తే వస్తుందేమో అనేటువంటి ఒక ఆశాభావం అనేటటువంటి ఉండే దాన్ని కూడా కోర్టులు రెడీమేడ్ డెసిషన్స్ తోటి ఎగరగొట్టినటువంటి పరిస్థితుల పట మళ్ళొకసారి ప్రూవ్ అయింది ఏంటంటే ఏదైతే రిస్కీ ఎఫర్ట్, ఇది ఈ రిస్కీ ఎఫర్ట్ మేము ప్రమోట్ చేయలే, ఇది ఒక ప్లాన్ బిగానే ఉన్నదనేటటువంటి భావజాలంతో ఉన్నాం మనం. అది అయినా ఈ ప్లాన్ బిల్ ఎందుకు, ఈ రిస్క్లు ఎందుకు, డైరెక్ట్ రాజమార్గం ఉండంగా అనేటటువంటి ఉద్దేశంతో దీన్ని మా డిమాండ్స్లో ఇప్పుడు ఎప్పుడు కూడా తీసుకురాలేదు. ఓన్లీ షెడ్యూల్ 9లో ఏర్పాటు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి చేయాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వంతో అయ్యే పని కాదు, ఇది ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మాత్రమే చేయాలనేటటువంటి దాని మీద మేము ఉన్నాము. అదేవిధంగా ఆఖరికి వచ్చే వరకు అదే జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ షెడ్యూల్ 9 లోపల ప్రవేశపెట్టేటటువంటి విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ రకమైనటువంటి డిమాండ్ ఇంకా మళ్ళొకసారి కాలయాపన వద్దు. ఎందుకంటే ఈ జీవోల మీద అనవసరమైనటువంటి కాలయాపన అయింది. ఈ జీవో సిస్టమ్ ఎవరు ప్రమోట్ చేసిందంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అనుకూలమైనటువంటి సంస్థలు ప్రమోట్ చేసినాయి ఇది. కాబట్టి ఏంటిదంటే అటు రెండుకి చెడ్డ రేవడిలాగా అయినటువంటి పరిస్థితి అయింది. ఇప్పటికైనా ఏకోన్ముఖ డిమాండ్ రావాలి ఈ రాష్ట్రం నుంచి, అది కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాలి అనేటటువంటి డిమాండ్ తోటి ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి అన్ని ఉద్యమాలకు సహకరిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఇప్పుడు ఒక నిమిషం మన చేనేత కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు వెంకటేశ నేత గారు ఒక నిమిషం మాట.
సభకు నమస్కారం.
వినపడుతుందా?
మొదటి నుంచి కూడా
మన
దాస్ సురేష్ గారు బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
రాకముందు
అందరికీ నమస్కారం. మరి మొదటి నుంచి కూడా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అయితేనేమి, బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఫోరం అయితేనేమి, విషాదన్ గారు, జస్టిస్ శివయ్య గారి డైరెక్షన్లో 9th షెడ్యూలే సరైనటువంటి విషయాన్ని చెప్తా ఉన్నారు. మరి ఆ దిశగా ఈరోజు ఒక కార్యాచరణ ప్రకటించబోతున్నటువంటి పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ పోరాటంలో మేము అందరం కూడా మీ వెనుక ఉంటామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మన చెన్నరాములు ముదిరాజు గారు మహబూబ్నగర్ ఉన్నారు. వారు కూడా ఒకటే నిమిషం దయచేసి ఏమనుకో.
జస్ట్ మద్దతు తెలియజేస్తాను. సార్, నా పేరు నాగనమోని చెన్నరాములు ముదిరాజ్. నేను ప్రీవియస్లీ హెడ్ మాస్టర్. 1,50,000 జీతాన్ని రిజైన్ చేసి వాలంటీర్ విఆర్ఎస్ తీసుకొని బీసీ ఉద్యమం కోసమే అంకితమై మరి పనిచేయడం జరుగుతున్నది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాజకీయాలకు అతీతంగా బీసీల యొక్క 42% రిజర్వేషన్ సాధ్యం కావాలంటే అది కేవలం రాజకీయాలకు అతీతంగా 9th షెడ్యూల్లోనే జరగాలి. దానికి నిర్దిష్టంగా మరి చిరంజీవులు సారు నిలబడ్డాడు కాబట్టి రాజకీయాలకు అతీతంగా నిర్ద్వంద్వంగా అన్ని పార్టీలను విమర్శిస్తూ సమస్య సాధన కోసం నిలబడ్డందుకు బీసీఎఫ్ తరఫున మేము సంపూర్ణ మద్దతునిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మా అన్ని జిల్లా కమిటీలు కూడా సార్ బీసీ ఇంటలెక్చువల్ ఫోరంతో కలిసి ఈ వేదిక మీద కలిసి పనిచేయడానికి సంపూర్ణ మద్దతునిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Thank you. ఇప్పుడు పొన్నం దేవరాజు గారు 2 minutes.
ఈనాటి 42% రిజర్వేషన్స్ వాటి స్థితిగతులు దశ దిశ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఈరోజు 42% బీసీ రిజర్వేషన్స్కు మనకు జస్టిస్ ఈశ్వరయ్య గారు కావచ్చు, అలాగే చిరంజీవులు సార్ కావచ్చు, ఈ బీసీ ఉద్యమానికి ఒక రెండు కళ్ళ లాంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏది చేసినా ఆ కార్యక్రమం మొత్తం రాజకీయాలకు అతీతంగా, జెండాలకు అతీతంగా, అజెండాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఉండాలి. అప్పుడే ఈ యొక్క 42% రిజర్వేషన్ సాధిస్తామనేది ప్రగాఢ విశ్వసిస్తున్నాను. ఎందుకంటే రాజకీయ పార్టీలకు వాళ్ళ అధిష్టానం ఒకటి చెప్తుంది, మళ్ళీ ఇక్కడ వీళ్ళు వచ్చి ఇంకొకటి మాట్లాడతారు. కాబట్టి దయచేసి రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ యొక్క జేఏసీ ఏర్పాటు చేయాలని నా యొక్క విన్నపం. దాంట్లో అనేక మంది యూత్ను, ముఖ్యంగా యూత్ను, యువకులను తీసుకోవాలి. ఉద్యమం ముందుకు పోవాలంటే ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చాలా అన్యాయం జరిగింది మిత్రులారా. గ్రూప్ 1లో కావచ్చు, గ్రూప్ 2లో కావచ్చు. నిజంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సామాజిక న్యాయం అని చెప్తా ఉన్నారు, కానీ హైకోర్టులో ఎక్కడ చూసినా మొత్తం రెడ్డి సామాజిక వర్గాలకే వారు అవకాశం ఇస్తా ఉన్నారు మిత్రులారా. నిజంగా మరి ఆయన చెప్పేది చిత్తశుద్ధి ఉంటే 42% రిజర్వేషన్ పక్కన పెడితే మరి హైకోర్టులో కూడా ఇవ్వచ్చు కదా, ఎందుకు మీరు అవకాశాలు ఇవ్వట్లేదు మా బీసీలకు కానీ, మా ఎస్సీలకు కానీ, మా ఎస్టీలకు కానీ ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీ 42%కి మద్దతు పలికే పార్టీలనే ఈ అసోసియేషన్లో, ఈ జేఏసీలో తీసుకోవాలి. పార్టీలకు అతీతంగా కలిసి వచ్చి నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే పార్టీలలో ఉన్న ఎవరైనా కూడా ఆ పదవులకు రాజీనామా చేసి వస్తేనే వాళ్ళను చిత్తశుద్ధి ఉన్నదని మేము గమనిస్తాం. Thank you, thank you very much.
సభకు నమస్కారం. 42% రిజర్వేషన్ల సాధన కొరకు ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఒక సమావేశం నిర్వహిస్తున్నాం. వాస్తవానికి 42% రిజర్వేషన్ పైన హైకోర్టు స్టే ఇచ్చి ఈ రోజుకు 4 రోజులు అయిపోయింది. అయితే మేము ఈ కార్యాచరణ ప్రకటించే ముందు కొంత ఇంటర్నల్ ఎక్సర్సైజ్ చేసినాం, అందుకే ఈ కార్యాచరణ కొంత లేట్ కావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మాజీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా National Commission for Backward Classes chairman మన గౌరవనీయులు జస్టిస్ ఈశ్వరయ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన బాలరాజు గౌడ్ గారికి, మరి కార్యక్రమంలో మరొక ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నటువంటి BC SC ST joint action committee chairman Shri Visharadan Maharaj గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి చాలామంది పెద్దలు ఉన్నారు. మరి ముఖ్యంగా దాసు సురేష్ గారు కూడా ఇప్పుడే వచ్చినారు, వారికి మళ్ళీ ఇస్తాము. సో మరి రాఘవేందర్ రావు గారు ఉన్నారు. వేదికపై చాలామంది ఉన్నారు. చామకూర రాజు, కేవి గౌడ్, చెన్న శ్రీకాంత్, అవ్వారు వేణు, రాఘవేందర్ గౌడ్ గారు, కిరణ్ కుమార్ గారు, దుర్గయ్య గౌడ్ గారు, బైరీ శేఖర్, గౌరీ శ్యామ్ సుందర్, కొండల్ గౌడ్, ఆంజనేయులు గారు, రామ్ నర్సయ్య గౌడ్ గారు, లింగేష్ యాదవ్ గారు, అంబల్ల నారాయణ గౌడ్ గారు, రామకృష్ణ నేత గారు, చెన్నారాములు గారు, నగేష్ యాదవ్ గారు, అదేవిధంగా ఇంకా చాలామంది పెద్దలు వచ్చినారు. మరి అందరి పేర్లు ఇంకా రాసుకోలేకపోయినాం, దయచేసి ఏమనుకోవద్దని తెలియజేస్తూ, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు మేము మొదటి నుంచి ఒకటే ఒక విషయం చెప్తున్నాం. మనకు 42% రిజర్వేషన్లు సాధించాలంటే ఖచ్చితంగా అది 9th schedule ద్వారానే సాధ్యమైంది, తాత్కాలికమైన జీవోల ద్వారా సాధ్యం కాదు అని మేము చెప్పినాం. అయినప్పటికీ కూడా కొన్ని బీసీ సంఘాలు జీవో ఇస్తే చాలు, జీవో ఇచ్చేస్తే మనకు 42% ఆటోమేటిక్గా వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఉన్నాయని చెప్పారు. సో మరి ఈరోజు ఏం జరిగిందో మీరు చూసినారు. ఎందుకంటే స్వతంత్ర భారతంలో 8 రాష్ట్రాలు 50% పైబడి జీవోలు చట్టాలు ఇస్తే ఆ చట్టాలన్నీ కూడా హైకోర్టులు సుప్రీంకోర్టులు కొట్టేసినాయి. ఇవాళ మనం కొత్త కాదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే 9th షెడ్యూల్లో పెట్టాలని చెప్పేసి నేను ఈశ్వరయ్య గారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు ఇద్దరం కలిసి ఏప్రిల్ 5 రోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఒక సమావేశం నిర్వహించినాం. ఆ సమావేశానికి విల్సన్ గారని రాజ్యసభ సభ్యులు, డిఎంకే తమిళనాడు, రాష్ట్రపతికి కానీ గవర్నర్ కానీ 3 నెలల్లో ఫైల్ క్లియర్ చేయాలని చెప్పేటువంటి ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఆయననే వాదించి గెలిపించిండు. అట్లాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ మేము ఆ రోజు సమావేశం నిర్వహించి మరీ మరీ చెప్పినాం, మన అన్ని సంఘాలు కూడా 9th schedule కొరకు ఉద్యమిస్తేనే మనకి రిజర్వేషన్లు వస్తాయి. ఒకళ్ళు ఒక సైడ్ ఇంకోళ్ళు ఒక సైడ్ పోతే బాగుండదంటే మా పైనే విమర్శలు ఇవ్వడం జరిగింది. సరే, అయినప్పటికీ కూడా ఈరోజు చూస్తే ఏం